మనలో చాలా మంది ఇప్పటికీ మన పేరెంట్స్ పై కంప్లైంట్ చేస్తూనే ఉంటాం. మనం మన ట్వంటీస్లో ఉన్నాం, అయినా సరే కంప్లైంట్స్ చేస్తూనే ఉంటాం చేస్తూనే ఉంటాం. మనకు మంచి ఆస్తి కొనలేదని, మనకు మంచి బిల్డింగ్ కొనలేదని, మనకు మంచి షెడ్ కొనలేదని, మనకు కావాల్సిన బైక్ కొనలేదని, కావాల్సిన కార్ కొనలేదని చిన్న చిన్న రీజన్స్కి మనం వాళ్ళని హేట్ చేస్తూనే ఉంటాం, కంప్లైంట్ చేస్తూనే ఉంటాం. ఇంకా ఆపండి, చాలు, చేసింది చాలు. మీరు success అవ్వాలంటే మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉండాలా? అలా అనుకుంటే నేను మీకు ఎంతమందిని చూపెట్టాలి? పేరెంట్స్ లేకుండా success అయ్యి సర్వైవ్ అయిన వాళ్ళని ఎంతమందిని చూపించాలని అడుగుతున్నా. సో మీ పేరెంట్స్ పైన కంప్లైంట్ చేయడం మానేసేయండి. ఇంకో విషయం ఏంటో తెలుసా? We get back into our past. మన గతాన్ని మనం మర్చిపోయి ముందుకు వెళ్ళిపోవాలా, మూవ్ ఆన్ అవ్వాలి. కానీ మనలో చాలా మంది గతాన్ని మర్చిపోరు. మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళారు, మీ ట్రైన్ మిస్ అయింది. ట్రైన్ మిస్ అయిందని ఇంక అక్కడనే రైల్వే స్టేషన్లోనే ఉంటారా? మూవ్ ఆన్ అవుతారు కదా, ఎయిర్పోర్ట్కి వెళ్ళడమో బస్కి వెళ్ళడమో ఏదో ఒక ఆల్టర్నేటివ్ని చూసుకుంటారు కదా. లైఫ్ కూడా అటువంటిది. ఒక ఆపర్చునిటీ మిస్ అయితే అక్కడే ఆగిపోకండి, ఇంకో ఆపర్చునిటీ ఇంకో అవకాశం కోసం వెతకండి, వెతుకుతూనే ఉండండి. బట్ ఆ పాస్ట్ని మీ ఫ్యూచర్ని ఇంపాక్ట్ చేసేలా మాత్రం చేయకండి, ఓకేనా? మూవ్ ఆన్ అవ్వండి. ఇంకో మనకున్న దరిద్రం ఏంటంటే ఓవర్ థింకింగ్ అనమాట. మన కాలికి ముళ్ళు మాత్రమే గుచ్చుకుంటుంది, కానీ మనం ఏం చేస్తామంటే మనకి ఏదో గడ్డపార గుచ్చుకున్నంత ఫీలింగ్, అంటే అంత రియాక్షన్ ఇస్తాం అనమాట. మనకు ఒక సేయింగ్ ఉంది, don't react, respond instead of reacting అని. మీరు దాన్ని ఫాలో అవుతే చాలా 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 బెటర్, ఓకేనా? అంటే మీరు ఏదో మీరు క్లాస్కి గంట లేట్ వెళ్ళారు, మీరు కాలేజ్కి వన్ అవర్ లేట్ వెళ్ళారు, ఆ వన్ అవర్ మాత్రమే లేట్ వెళ్ళారు, ఆ వన్ అవర్ లేట్ అయిందని కాలేజ్కి వెళ్ళడం మానేస్తే మీరు ఆ రోజు మొత్తం కాలేజ్కి వెళ్ళరు, అంటే మిగతా ఐదు ఆరు సబ్జెక్ట్స్ మిస్ అయిపోతారు. సో ఒక క్లాస్ మిస్ అయింది కదా అని కాలేజ్కి వెళ్ళడం మానేస్తే మిగతా ఐదు సబ్జెక్టులు ఐదు క్లాసులు మిస్ అవుతున్నారు. ఎందుకు అంత ఓవర్ థింకింగ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఒక ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఒక తిడతారు, దాన్ని తీసుకోండి, that's it, okay. ఇంకా నాలుగో విషయానికి వస్తే దానంత గబ్బు ఇంకో విషయం లేదు. అదేంటంటే pornography. సిగ్గు లేకుండా మాట్లాడుకుంటే సెక్స్ వీడియోస్, దాని ప్రతిఫలం mastrubation. దీన్ని కూడా ఈ ప్రవాహానికి మీరు ఒక పులి స్టాప్ పెట్టండి, దాన్ని ఆపేసేయండి. మీరు ఈ pornography mastrubation ఆపేస్తే మంచి రిజల్ట్స్ చూస్తారు ఫర్ షూర్. అండ్ లాస్ట్, మీ చేతిలోనే ఉంది ఆ దరిద్రం, అదే social media. Be it Instagram, be it Facebook, be it Twitter, be it any social media. మీరు దాన్ని కొంచెం లిమిట్లో వాడండి. ఎందుకంటే మనకు ఒక సేయింగ్ ఉంది, too much of anything is good for nothing అని. సో మీరు సోషల్ మీడియాని లిమిటెడ్గా వాడి మీ మీ భవిష్యత్తుకు మీ మంచికి వాడుకుంటారని కోరుకుంటున్నాను. సో మీరు ఈ లక్షణాలు కనుక మీరు చేస్తుంటే, ఈ పనులు కనుక మీరు చేస్తుంటే వాటిని చేయడం మానేసేయండి. Thank you so much.